ప్రస్తుతం మనం మున్సిపల్ ఎన్నికలలో భాగంగా నల్గొండలో అయితే ఉన్నాం. ఇక్కడ మనకు రాజకీయం అంటే పదవి కాదు, బాధ్యత అని నమ్మే మనుషులం మేమంటూ నిన్నటి కంటే నేడు, నేటి కంటే రేపు మన డివిజన్ బాగుండాలి అన్నదే మా ఏకైక సిద్ధాంతం. డివిజన్ కోసం, అందరి మంచి కోసం శక్తి మేర అభివృద్ధి పనులు చేస్తాం. మా నిజాయితీనే పార్టీలకు అతీతంగా మాకు మద్దతు తెలిపేలా చేస్తోంది. ఇప్పటి వరకు సొంత బలంతో చేశాం. ఇక ఇప్పటి నుండి అధికార బలంతో మరింత మంచి పనులు చేయాలనుకుంటున్నామని చెప్పుకుంటూ మన ముందు ఉన్నారు నల్గొండ మున్సిపాలిటీ 48వ డివిజన్ బీజేపీ పార్టీ అభ్యర్థి కన్మంతరెడ్డి శ్రీదేవి రెడ్డి. ఇప్పుడు మేడంతో మరిన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇక్కడ మీరు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారని విన్నాం. మేడం, మీరు రాజకీయాల్లో ఎన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్నారు?
అవును. రాజకీయంలో, డైరెక్ట్ రాజకీయంలో ఒక 6-7 ఇయర్స్ అయిపోయింది. ఫస్ట్ నేను హైదరాబాద్లో స్టార్ట్ చేశాను. ఆ తర్వాత మన ఊరు నుంచి చెయ్యాలి అన్నట్టుగా మనకి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మన ఇంటి నుంచి, మన ఊరు నుంచి చేయటం మనకి ఎంత ఉనికి, మనది ఇక్కడి నుంచే స్టార్ట్ కనుక ఇక్కడి నుంచే చెయ్యాలి అన్నట్టుగా వస్తున్నా. ఇంకొకటి ఏంటంటే నేను నా చదువు, నా పుట్టుక, నా లీడర్షిప్ అంటే నేను ఇంటర్ డిగ్రీ ఇక్కడే చదివాను, ఇక్కడే లీడర్ అయ్యాను కనుక నా జీవితం, నా భవిష్యత్తు ఇక్కడి నుంచే వెళ్ళాలన్నట్టుగా ఇక్కడి నుంచి చేయడం జరిగింది.
ఓకే, మీరు అంటే మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి మేడం ఒకసారి.
కుటుంబ నేపథ్యం అంటే నేను చదువుకుంది ఇదే ఇక్కడే కదా, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా, మా ఇల్లు కూడా ఇక్కడే, జస్ట్ వెంకటేశ్వర థియేటర్ వెనుక. అలాగే మా అత్తగారు సడన్గా పెళ్లి కూడా ఇక్కడే అయిపోయింది. ఇక మొత్తం బంధం అంతా నల్గొండతోటే అయిపోయింది నాకు. ఇక్కడ ఈ కాలనీలో కూడా మా మామగారు ఫౌండర్, ఈ ఇల్లు నాదే. ఇప్పుడు మనం కూర్చున్నది కూడా మనదే, 1960 అప్పటిది. ఈ కాలనీకి ఫౌండర్ కూడా వీరు, అందులో ఒక నలుగురు ఐదుగురులో వీరు ఒకరు మా మామగారు మధుసూదన్ రెడ్డి గారు. ఏదేమైనా నాకు బాధ్యతలు ఏమీ లేవు, నాకున్న బాధ్యత ఒకటి, నా మోడీ గారు చేసిన విధానం ఒకటి, అవన్నీ ఆ పథకాలు, వాళ్ళు చేస్తున్న వ్యూ అంటే మన కోసం ఆలోచిస్తున్న విధానం, దేశం కోసం ఆలోచిస్తుంది, ధర్మం కోసం ఆలోచిస్తుంది, మన భవిష్యత్ తరాల కోసం ఆలోచిస్తుంది ఏదైతే ఉందో చాలా ఇంప్రెసివ్గా ఉంది. నేను ఇక్కడ ఈ నల్గొండలో డిగ్రీలో చేయటమే కాదు, అంటే జనరల్ సెక్రటరీగా, ప్రెసిడెంట్గా, ఉమెన్ కింద చేసిన ఇదే రామగిరి దగ్గర. బట్ ఏదేమైనా నేను నా హైదరాబాద్లో కూడా, అంటే మా భర్త రిజర్వ్ బ్యాంకు కనుక బాంబే, నాగ్పూర్ అదంతా తిరిగి లాస్ట్ రిటైర్మెంట్ అయ్యాక నేను కాలనీ ప్రెసిడెంట్ ఉండేది హైదరాబాద్లో. అట్లా నాకు అవకాశం వచ్చింది పార్టీలోకి రమ్మని. మా వ్యక్తిత్వమే అది కనుక, మరి ఫస్ట్ నుంచి బీజేపీయే కనుక, మా బావగారు కూడా ఇదే ఈ నల్గొండ నుంచి 1985 నుంచి జెండా పట్టిన వ్యక్తి కెప్టెన్ రవీందర్ రెడ్డి.
ఏదేమైనా మన లక్ష్యం బీజేపీ ఎట్లయినా చేసి రావాలి, భావితరాలకు మంచి చెయ్యాలి అనే ఒక సదుద్దేశంతో రావడం జరిగింది. ఉన్న ఊరు ఎంచుకున్న, ఉన్న ఊర్లో కష్టపడుతున్నా, దాని తగ్గట్టు మొన్నటిసారి ఎమ్మెల్యేగా కూడా అడిగిన, రాకపోయినా ఏ పార్టీ మారలేదు, దానికి కట్టుబడి ఉన్నా. ఈరోజు చిన్నదా పెద్దదా కాదు, పోరాటంలో ఉండాలి, ప్రజల శ్రేయస్సే మనకు ముఖ్యం కనుక ఇక్కడ నుంచి కార్పొరేటర్.
ఓకే మేడం, అంటే ఇప్పుడు మహిళలు అంటే ఓన్లీ వంటింటికే పరిమితం అని కాదు, మహిళలు ఇప్పుడు అన్నింటిలో ముందుంటామని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారు. మీరు ఇప్పుడు మోదీ నాయకత్వంలో అంటే ఒక మహిళా వార్డు కౌన్సిలర్ గా పోటీ చేయడం జరుగుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
మోడీ నాయకత్వం అంటేనే మనకు గూస్ బాంబ్స్ వస్తాయి. అంటే నా రిలేషన్లో, నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా ప్రతి వాళ్ళకి చాలామంది ఇప్పుడు వెళ్తుంటాం కదా ఎలక్షన్స్, 9 ఎంపీ ఎలక్షన్స్లో ఇదే వార్డులో నేను బొట్టుపెట్టి ప్రచారం చేసిన కాంగ్రెస్ కంటే కూడా 360 ఓట్లు అధికంగా వచ్చినాయి. అంటే మోడీ గారు ఏ లెవెల్లో చేస్తుండ్రు అన్నది ప్రతి వాళ్ళకి అర్థమైపోయింది. ఇప్పుడు గ్రౌండ్లో మోడీ నుంచి మున్సిపాలిటీకి వచ్చే ప్రతి పైసా అది అకౌంటబుల్గా, అంటే ప్రజలకి ఏ ఉద్దేశంతో అయితే ఇప్పుడు మంచినీళ్ళకి పంపిండ్రా, డ్రైనేజ్కి పంపిండ్రా, లేకపోతే పార్క్స్కి పంపిండ్రా, దేనికి పంపిండ్రు అంటే ఒకవేళ ఆరోగ్యానికి పంపిండ్రా, దేనికి ఏది పంపినా అది అకౌంటబుల్గా మేము నిలబడి అది నిజాయితీగా నిక్కచ్చిగా ప్రజలకు చేర్చడానికి మధ్యలో వారధులుగా నిలబడతాం. ఆ దానికోసం ఫైట్ చేస్తున్నాం.
Okay madam, very good madam, చాలా అభినందనీయంగా ఉంది. మేడం, మీరు ఎలాంటి ఎజెండాతో, ఏ మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వెళ్తున్నారు?
ఇంకొకటి ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, మహిళ. మోడీ గారు మనకు 33% ఇచ్చారు ఉమెన్ రిజర్వేషన్. అట్లాగే మున్సిపాలిటీలో 50% ఉంది. అంటే మహిళలకి వంటిల్లు ఒకటి కాదండి, ఇంతకుముందు మీరు అన్నారు వంటిల్లు కాదు, అమ్మవారికి 10 చేతులు ఉన్నాయి. అర్థమైందా? మనకి ఇంట్లో భర్త, పిల్లలు, మన ఉద్యోగం, మనకి ఎన్ని ఉన్నా అందరినీ సాటిస్ఫై చేసే మనం పడుకుంటాం. ఇది గుర్తుపెట్టుకోండి. యాజ్ ఎ ఉమెన్ చెప్తున్నా, నీకు 10 పనులు ఇచ్చినా అవన్నీ సక్రమంగా జరిగినాయా లేదా చూసే పడుకుంటది. అలా అని మగవాళ్ళని తక్కువ చెయ్యట్లేదు, ఉమెన్ని తగ్గించొద్దని మాత్రం కోరుకుంటున్నా. నా వ్యక్తిత్వం అదే. అంటే ఆ రిజర్వేషన్స్ని మనం ఉమెన్గా వచ్చి ప్రజల కోసం ఆలోచించి ఫైట్ చేసి తీసుకుంటే బాగుంటుంది. కానీ ఒక తల్లిగానో ఒక కొడుకుగానో, కొడుకు కింద తల్లి కింద రిజర్వేషన్ తీసుకొని, లేకపోతే ఒక భార్య భర్త పెత్తనం చేస్తుంటే చేసుకొని, ఇట్లాంటివి కాదు. ఓపెన్గా రావాలి, క్షేత్రంలో ఎవరు ఉన్నారో వాళ్ళకి అవకాశాలు రావాలని నేను నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ పార్టీ నుంచైనా అట్లాంటి అభ్యర్థుల్లే పోటీలో ఉండాలని కూడా మన ఒక మహిళగా కోరుకుంటున్నాను.
అంటే ఒక మహిళ అంటే ఇల్లుని ఎలా అయితే చక్కదిద్దుకుంటుందో అలాగే ఒక వార్డుని, ఒక రాష్ట్రాన్ని, ఒక దేశం కూడా చక్కదిద్దుకునేంత కెపాసిటీ ఒక మహిళకి ఉంటుందని చెప్తున్నారు. Okay madam, very good. అలాగే మీరు అంటే ఇప్పుడు ప్రజల్లోకి అంటే ఎలాంటి మేనిఫెస్టోతో, ఏ ఎజెండాతో ముందుకెళ్తున్నారు?
మేనిఫెస్టో అంటే మనకు మున్సిపాలిటీకి కావాల్సింది డ్రైనేజీ, వాటర్, లైట్, రోడ్డు ఇలాంటివి. ఇప్పుడు మనకు సెంట్రల్ నుంచి స్వచ్ఛ భారత్ కింద కానివ్వండి, దేనికైనా మనకు జలనిధి కానీ వాటర్కి కూడా పైసలు వస్తున్నాయి. ఇప్పుడు చూసిండ్రు కొన్ని ఏరియాలలో డ్రైనేజ్ లేదు, ఇప్పటికీ ఓపెన్ నాలాలు ఉన్నాయి. మున్సిపల్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ అయిపోయింది, కానీ సమస్యలు మాత్రం అట్లనే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం మామూలుగా మాటల్లోనే ఉంటుంది కానీ చేతల్లో లేదని మళ్ళీ ఒక్కసారి నిరూపించడమే. ఎందుకంటే వాగ్దానాలు చేయడము అది అవి మనం చేస్తుంది కరెక్టా కాదా అని కూడా ఆలోచించదు. వాగ్దానం బరాబర్ చేసేస్తుంది, కానీ వెనక తిరిగి చూసుకుంటే ఏదో లంక బిందెలు ఉన్నాయని అనుకుంటారు. లంక బిందెలు కాదు కదా, అసలు ఏం లేదని ఎప్పటి నుంచో బీజేపీ చెప్తుంది. ఎందుకంటే అప్పులు రాష్ట్రం అప్పుల్లో ఉంది, ప్రతి చిన్న పిల్లోడి నెత్తి మీద కూడా 1,00,000 రూపాయలు ఉందని మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం. అయినా మీరు విని కూడా విననట్టు పదవి కోసం మీరు మాటలు వాగ్దానాలు చేశారు. ఈరోజు మీ డ్యామేజ్ మీరు చేసుకుంటున్నారు, ప్రజలందరూ ఆలోచిస్తుండ్రు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు వాళ్ళు కూడా. ఇంత ఎంత చెప్తారు వీళ్ళు, ఫెయిల్ అయింది ఫెయిల్ అయింది కాంగ్రెస్ అన్నది మాత్రం ప్రతి చోట వినపడుతుంది సత్యం. బీజేపీ బాగా చేస్తుంది, దేశం కోసం ఆలోచిస్తుంది, ప్రతి వ్యక్తి కోసం ఆలోచిస్తుంది. ఎందుకంటే మోడీ గారు నా ఇంట్లో నాకు రేషన్ లేదంటే చూస్తుండ్రు, నా ఇంట్లో నాకు ఒక స్టవ్ గ్యాస్ లేదంటే చూస్తుండ్రు, నా ఇంట్లో నాకు బాత్రూమ్ లేదంటే చూస్తుండ్రు, నా ఇంట్లో నేను ఏదైనా పని చేసుకుంటా అంటే ముద్రా లోన్ కింద వాటి కింద 10,000 ఇచ్చి స్ట్రీట్ కార్నర్ వెండర్ ఇచ్చి పని చేయించుకుంటుండ్రు. ఆ లోన్ మళ్ళీ కట్టుకోమంటారు. ఒక బాధ్యతాయుత పౌరుడిలాగా నిలబెడుతుండ్రు. అది ఆటోమేటిక్గా అందరు ఆలోచిస్తుండ్రు, అందరికి అర్థమవుతుంది. ఎన్ని రోజులు కొంత బీజేపీ వెనకబడి ఉండొచ్చు, మాట్లాడకపోయి ఉండొచ్చు, చెప్పకపోవచ్చు. మొన్న ఎంపీ ఎలక్షన్స్ నుంచి ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోయింది, ఇంకా బాగా తెలుస్తుంది. రేపు వచ్చేదంతా మా రాజ్యమే, రామరాజ్యం.
కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మరి అధికారంలో మేమున్నాం కాబట్టి మా అభ్యర్థులను ఎంచుకుంటే ఇంకా మీ మున్సిపాలిటీలు మీ వార్డులు ఇంకా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి అలాంటి వాటికి మీరు ఎలా సమాధానం ఇస్తారు?
మున్సిపల్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ చేసింది అంటే మా మోడీ గారు పైసలు పంపుతారనే కదా. ఏ ఉద్దేశంతో చేశారు, ఏ భరోసాతో చేశారు అంటే ఆ ఫండ్స్ అనేవి ఎక్కువ వస్తాయి అనే కదా. ఆ ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తుంది? మ్యాక్సిమం ఆఫ్ అమౌంట్ ప్రతి పైసా సెంట్రల్ నుంచి వస్తుంది. దాన్ని ఆశించే కదా. మీదేముంది, మేమున్న అంతకంటే బాగా చేస్తాం కదా. ఎవరున్నా ఆయన ఈ రాష్ట్రంలో నా పవర్ ఉంది, నా పవర్ లేదని ఏం ఆలోచిస్తలేదు. అన్ని రాష్ట్రాలకు సమానంగా ఇస్తుంది. అట్లాగే నువ్వు కావాలన్నావు ఇచ్చారు, కానీ నువ్వు చేసేటప్పుడు అది నిజాయితీ బయటపడాలి. నువ్వు ఎన్ని లక్ష ఎన్ని కోట్లు వస్తున్నాయి, ఆ కోట్లను ఎట్లా సరి చేస్తున్నావు? నీకు 272 కోట్లు మొన్న వచ్చినాయి, దాన్ని నేను ఎందుకు బయటికి తీసుకురాలి? ఆ నిధులు బయటికి తీసుకొచ్చి ఎందుకు పని చేపిస్తలేను? నీకు ఇప్పటికీ రోడ్లు అంటే నీ ప్రభుత్వం నా ప్రభుత్వం ఏమీ కాదు, సెంట్రల్ నుంచి వస్తున్నాయి కనుక ఇక్కడ ఎవరు కూర్చున్నా చేస్తారు. అవి సైడ్ కూడా కొన్ని పోతున్నాయి. అట్లాంటివి పోకుండా ఉండాలంటే బీజేపీ వాళ్ళు ఉండాలి.
ఓకే మేడం, చివరిగా అంటే ఇక్కడ యువత చూసుకున్నట్టయితే ఎక్కడైనా ఎలక్షన్స్ వచ్చినాయంటే యువతని మభ్యపెట్టి అంటే ఒక మందుకు బానిసలుగా చేసుకుంటూ ఒక ఓటుకు నోటులాగా యువతని మారుస్తా ఉన్నారు. మరి మీరు అలాంటి యువతకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఎవరికైనా ఈ రోజు కోసం చూడొద్దు, రేపు తరం కోసం చూడండి, రేపు మన పిల్లల భవిష్యత్తు కోసం చూడండి. మనం హిందూలాగా బతకడం కోసం మన దేశంలో ఉన్న ప్రతి పౌరుడు భారత్ మాతాకి జై అని గట్టిగా చెప్పేటట్టు చూడండి. అది మనం నేర్చుకున్న అంటే మనం ఇచ్చే ఒక పెద్ద ఎసర్ట్ అది పిల్లలకి. అది మర్చిపోకండి. ప్రతి తల్లి తండ్రి మర్చిపోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ లక్ష్యం కోసమే వచ్చిన, పైస కోసం కాదు, పదవి కోసం కాదు, సేవ, బాధ్యత, మన ధర్మం మనం కాపాడుకోవటం, మన డెవలప్మెంట్ మనకి ఇంపార్టెంట్. రేపు సొసైటీకి ఇచ్చేది అదే.
ఓకే మేడం, ఇంకా లాస్ట్గా చివరిగా ఒక క్వశ్చన్, అంటే మీ వార్డు ప్రజలకి ఇక్కడ వార్డులో ఉన్న సమస్యలు మరి మీరు గెలిచిన తర్వాత ఎలాంటి అంటే ఎన్ని రోజుల్లో ఎలాంటి సమస్యలు మీరు తీరుస్తానని అనుకుంటున్నారు? చివరిగా మీ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నా వార్డులో కొన్ని సమస్యలు ఉన్నట్టు నేను గుర్తించాను. ఒకటి స్వచ్ఛం అంటే క్లీన్నెస్ లేదు చాలా చోట్లలో కూడా. ఇప్పుడు బీచ్ సైడ్ కానివ్వండి, గీతా విజ్ఞాన్ స్కూల్ కానివ్వండి, చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి, వాటిల్లో శుభ్రత లేదు. డ్రైనేజ్ కూడా చాలా ఓపెన్ అలా ఉంది. చాలా డ్రైనేజ్ ఇప్పుడు కొంతమంది ఇప్పుడు చెప్పారు, మేడం ఇదంతా క్లీన్ చేయలేదు, రేపు వస్తాం ఎల్లుండి వస్తామన్నారు. అంటే అట్లాంటి సమస్యలు బాగానే. వాటర్ అనేది కొన్ని చోట్ల నా వార్డులో కొంత పర్వాలేదు, కానీ కొన్ని చోట్ల అయితే వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు శ్మశాన వాటిక కూడా నా వార్డు నీ వార్డు అని కాదు, కానీ హిందువులకు సంబంధించి శ్మశాన వాటిక అయితే సరిగ్గా లేదు. మోడీ గారు ఊరూరికి శ్మశాన వాటిక పెట్టించిండు, రైతు వేదిక పెట్టించిండు, కానీ ఇక్కడికి వచ్చిన శ్మశాన వాటిక మనకే లేదు అంటే ఆ వచ్చిన ఏం చేస్తుండ్రు, ఎట్లా చేస్తుండ్రు అన్నది మేము తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ఈ ప్రజల పక్షాన ఫైట్ చేయడానికి, సభకు పోవడానికి ట్రై చేస్తాం.
ఓకే, చూశారు కదండి కన్మంతరెడ్డి శ్రీదేవి రెడ్డి మేడం అంటే వార్డులో గెలిచిన తర్వాత నేను కంపల్సరీ నా ప్రజలకు నా వంతు తరపున నా శక్తి మేర నేను సాయం చేస్తాను, నా మేర కొన్ని నా దృష్టికి వచ్చిన సమస్యల్ని అభివృద్ధి పనుల్ని నేను ఇంకా ముందుకు తీసుకెళ్తానని చెప్తా ఉన్నారు. మనం కూడా మా telangana tv channel తరపున అత్యధిక భారీ మెజారిటీతో గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే.